ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలామంది మిత్రులు నన్ను అడిగింది ఏంటంటే, పితృదోష పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా రెమెడీ చెప్పండి అని అడిగారు. యాక్చువల్గా పితృదోషం అంటే ఏంటో, మనం ఎలాంటి పరిణామాలు ఉంటాయి, మనం ఏ విధంగా పితృదోష నివారణ చేసుకోవచ్చు, శాస్త్రంలో ఎలా ఉంది, లాల్ కితాబ్లో ఎలా ఉంది, మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, కాస్త ఓపికగా వినండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ రెమెడీ. ఈ రెమెడీ చేయడం వల్ల మనకి సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం వందకు వంద పర్సెంట్ ఉంది. ఇది నేను మీకు ఎలా చేసుకోవాలి, చేస్తే లాభం ఏంటి, ఇవన్నీ కూడా ఏ ఏ పదార్థాలు వాడుకోవాలో చెప్తాను. అసలు పితృదోషం అంటే ఏంటి, మామూలుగా ఏంటంటే ఈ దోషం వల్ల ఏం జరుగుతాయి, ఇది చాలామంది కొంతమందికి తెలుసు అండి, పండితులు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు, మామూలుగా ఉన్న వాళ్ళకి తెలియదు. ఏ దీనివల్ల ఏం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నాను అంటే మిత్రులు అడగడం వల్ల, అలాగే మనకి ఇప్పుడు రాబోయే అమావాస్య ఉంది, ఇప్పుడు పితృపక్ష అమావాస్య అంటే ఇది పితృ అంటే పెద్దవాళ్ళకి పెద్దలకి దాన ధర్మాలు చేస్తుంటాం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక అద్భుతమైన తంత్రం, చాలా ప అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది అసలు ఏం జరుగుతుంది అంటే ఈ దోషం వల్ల ఏ ఎలాంటి సమస్యలు వస్తాయి మీకు చెప్తాను. ఆరోగ్యం బాగోదండి ఈ సమస్య ఉన్నప్పుడు. అలాగే ఇంట్లో చిన్న చిన్న విషయాలకి గొడవలు జరుగుతూ ఉంటాయి ఈ దోషం ఉండటం వల్ల. అలాగే చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఏ పనిని అనుకున్నా సరే టయానికి జరగదు. ఇది ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఈరోజు పలానా పని తప్పకుండా సాయంత్రానికల్లా అయిపోతుంది అనుకుంటాం, కానీ ఏదో ఒక చిన్న ఆటంకంతో ఆ పని ఆగిపోతుంది ఈ దోషం వల్ల. కొంతమందికి ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇది విచిత్రంగా అనిపిస్తుంది కదండి, చిన్న చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇది కూడా ఈ దోషం వల్ల జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంత అంటే పది వంద రూపాయలు ఉన్నాయనుకోండి, వందకి నూట పది రూపాయలు ఖర్చు అవుతుంటుంది. ఇంకొకసారి ఏంటంటే ఏదన్నా పని చేస్తున్నప్పుడు అసలు మనసు లగ్నం అవ్వదు. ఇంట్లో మీరు పూజ చేస్తున్నారనుకోండి, పూజలో కూర్చున్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి. ఇదేంటండి అంటే ఈ దోషానికి ఉన్న లక్షణం అది. మరి ఈ దోషానికి చిన్న రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. చేసిన తర్వాత ఇమ్మీడియట్గా పనిచేస్తుంది, శాస్త్రం చెప్పడం జరిగింది. ఇది మీకు నేను ఎందుకంటే రాబోయే శనివారం నాడు ఈ అమావాస్య ఉంది, ఖచ్చితంగా ఆ రోజున ఈ చిన్న రెమెడీ చేసుకోండి. దానికి ఏమేం కావాలో చెప్తాను. సింపుల్ అండి. దీనికి కావాల్సింది పెసలు. చూడండి, పెసలు ఎన్ని తీసుకోవాలి? ఐదు గుప్పిడి పెసలు తీసుకోవాలి. ఐదు గుప్పిళ్ళు పెసలు అంటే మీకు చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలామంది మిత్రులు ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉంటారు, కన్ఫ్యూజన్ లేకుండా చెప్తాను, బ్రహ్మాండమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీంతోపాటు ఒక గుప్పిడు చూడండి ఒకసారి, గుప్పిడు నువ్వులు, నల్ల నువ్వులు, నల్ల నువ్వులు గుప్పిడు. అలాగే ఒక రూపాయి కైను, ఒక రూపాయి. అంటే ఇది ఏ విధంగా చేయాలి, ముందు ఏ వస్తువులు కావాలో చెప్తున్నాను. ఇది నేను ఇప్పుడు యాక్చువల్గా చేయడానికి గల కారణం ఏంటంటే, మిత్రులు చాలామంది శ్రీనివాస్ గారు ఉద్యోగరీత్యా మా అబ్బాయిలకు ఉద్యోగం రావడం లేదు, మా పిల్లలు పెళ్ళిళ్ళు రావడం లేదు, మా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, విపరీతమైన మానసిక అశాంతి కలుగుతుంది అని అడుగుతున్నారు. దానికి చిన్న రెమెడీ, ఇది చేస్తే ఫలితాలు వస్తాయా అంటే భగవంతుడి మీద విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా రెమెడీలు వస్తాయి. ఇవన్నీ మనం సొంతగా చెప్పే కాదండి. అలాగే ఇప్పుడు ఈ పితృపక్షంలో పిండ ప్రదానాలు, అలాగే తర్పణాలు, అలాగే దానాలు పెద్దలకి ఇస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందుట్లో ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఇది ఎప్పుడు చేయాలంటే ఎప్పుడైనా అమావాస్య టైంలో చేయాలి. అది కూడా అమావాస్య మార్నింగ్ టైంలో చేయాలి, ఉదయం పూట చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ పెసలు తీసుకోండి, ఇలా పెసలు తీసుకోండి. పెసల్ని ఒక ఐదు గుప్పిళ్ళు చూడండి, ఐదు గుప్పిళ్ళు ఇలా తీసుకోండి. గుప్పిడు ఇది కుడి చేతితో తీసుకొని కిందకి మామూలుగా ఈ ప్లేట్లో ఏం ఒక మంత్రం, ఓం పిత్రాయ నమః, ఓం పిత్రాయ నమః, ఓం పిత్రాయ నమః అని ఇలా మంత్రం అనుకుంటూ ఐదు గుప్పిళ్ళు ఈ ప్లేట్లో వేయండి. ఓం పిత్రాయ నమః, ఓం పిత్రాయ నమః, ఓం పిత్రాయ నమః, ఓం పిత్రాయ నమః అనుకుంటూ వేయండి. ఐదు గుప్పిళ్ళు వేయాలి ఇలా. ఓం పిత్రాయ నమః, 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 ఓం పిత్రాయ నమః. ఇలా ఐదు గుప్పిళ్ళు పెసలు చక్కగా ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ ఇంటి దగ్గర చేయొచ్చా, ఎక్కడ చేయాలో కూడా చెప్తాను. యాక్చువల్గా ఇది నది నది ఉన్న ప్రాంతంలో చేయొచ్చు, అక్కడ కూడా ఎలా చేయాలో కూడా చెప్తాను. ఈ ఐదు గుప్పిళ్ళు పెసలు తీసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదండి, పావు కేజీ పెసలే సరిపోతాయి, ఎక్కువ కూడా అవసరం లేదు, పెద్ద ఖర్చు కూడా కాదు. అలాగే ఈ తీసు ఇది వేస్తున్నప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీగా ఓం పిత్రాయ నమః మంత్రాన్ని జపిస్తూ వేసుకోవాలి. ఇలా ఐదుసార్లు చేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకోండి, అంటే మామూలు వేరే ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. దాంట్లో ముందు ఏం చేస్తారంటే ఇలా గుప్పిడు ఈ గుప్పిళ్ళో పోసుకోండి నువ్వులు. దీంట్లో సేమ్ ఎలాగ ఇంతకుముందు పెసలు అన్నామో అలాగే ఓం పిత్రాయ నమః ఇలా వేయండి, ఇలా వేయండి కుడి చేత్తో ఓం పిత్రాయ నమః, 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 ఓం పిత్రాయ నమః అని ఇలా ఈ గుప్పిడి పె ఈ గుప్పిడు నువ్వులు కూడా వేయండి. ఆ తర్వాత ఈ ప్యాకెట్ కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో ఒక రూపాయి కాయిన్ దీంట్లో వేయండి, నువ్వుల్లో వేయండి. ఇది మనకి ఈ విధంగా చేసి ఎప్పుడు చేయాలి? ఇంటి దగ్గర అమావాస్య మార్నింగ్ ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి ఈ కార్యక్రమం చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఈ పెసలు అలాగే ఒకసారి చూడండి, ఈ పెసలు అలాగే నువ్వులు ఇవి ఇవన్నీ కూడా చక్కగా కవర్లో పెట్టుకోండి, తీసుకోండి, మొత్తం జమ చేసి కవర్లో పోసుకోండి. ఏం చేయాలి తర్వాత? ఏం చేయాలి? ఇది పెసలు విడివిడిగా తీసుకోవాలి, నువ్వులు విడివిడి కలపకూడదు. ఈ రెండు నువ్వులు కలపకూడదు, పెసలు నువ్వులు కలపకూడదు. ఇది తీసుకొని మీ దగ్గరలో ఎక్కడన్నా కాలవ కానీ అంటే ప్రవహించే నది ఉన్నా అలాంటి ప్రాంతానికి వెళ్ళండి పొద్దున్నే. ఇది చేయడం వల్ల కలిగే ఫలితాలు మీకు ఇప్పుడు ముందు చెప్పడం జరుగు అంటే ఏ ఏ సమస్యలో సమస్యలు వస్తాయి, ఆ సమస్యలకి ఇది పరిహారం. పితృదేవతలు శాంతిస్తారు, మనం అనుకున్న పనులు అవడానికి అవకాశం ఉంటుంది. పెసలు కవర్లో అలాగే నువ్వులు ఈ రూపాయి కవర్లో వేసుకోండి. వేసుకొని ఆ నది దగ్గరికి వెళ్ళి సేమ్ ఇంతకుముందు మనం చేసాం కదా, ఇలా పెసలు ఐదు గుప్పిల పెసల్ని ఈ కవర్లోంచి తీసి నీళ్ళల్లో దక్షిణ వైపు తిరిగి దక్షిణ వైపు తిరిగి ఓం పిత్రాయ నమః అనుకుంటూ ఈ ఐదు గుప్పిళ్ళ పెసలు కూడా మీరు నీళ్ళలో వేసేయండి. మళ్ళీ ఒకసారి చెప్తాను, దక్షిణ వైపు తిరిగి ఈ పెసలు ఐదు గుప్పిళ్ళు పెసలు నీళ్ళలో సేమ్ అలాగే మనం ఇక్కడ ప్లేట్లు ఎలాగేసామో అలాగే నీళ్ళలో వేసేయండి. మీరు అడగచ్చు, మనం డైరెక్ట్గా నదిలో చేయొచ్చు కదా అని. నదిలో చేయొచ్చు అంటే ముందు మీరు పితృదేవతల్ని ఎక్కడ స్మరించారు, ఇది పట్టుకుని వెళ్ళారు, సేమ్ అలాగే ఈ నీళ్ళలో వేసేయాలి దక్షిణ వైపు తిరిగి. అలాగే నువ్వులు కూడా ముందు రూపాయి వేసి నీళ్ళలో వేసి అలాగే నువ్వులు కూడా సేమ్ అలాగే ఇలాగే వదలాలి దక్షిణం వైపు తిరిగి. తర్వాత ఏం చేయాలి, మామూలుగా ఇది వేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి, ఓం పిత్రాయన మన మంత్రాన్ని మాత్రం జపిస్తూ ఉండాలి కంపల్సరిగా. తర్వాత మనం ఒకసారి కుడి నుంచి ఎడమ వైపుకి ఒక ప్రదక్షిణ చేయాలి. ఇది జరి వేసేసిన తర్వాత కుడి నుంచి ఎడమ వైపుకి ఒక ప్రదక్షిణ చేయండి. చేసి మీరు ఇక అక్కడ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. మీరు వెనక్కి తిరిగి అసలు చూడనే చూడకూడదు. నది దగ్గర కానీ కాలువ దగ్గర కానీ ప్రవహించే నీళ్ళలో మాత్రమే వేయాలండి, మా చెరువుల్లో కాదు, ప్రవహించే నీళ్ళలో మాత్రమే వేయాలి.
మీరు వెనక్కి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మీకు ఎవరన్నా పిలిచినట్టు ఉన్నా, ఎవరన్నా పిలుస్తున్నట్టు అనిపించినా, ఏది అనిపించినా సరే మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఇలా చేయటం వల్ల మీకు ఇమ్మీడియట్గా ఏదైతే ఉదయం చేశారు కదా, ఇమ్మీడియట్గా సాయంత్రం నుంచి మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది బిల్డప్ అవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే ఇంత చిన్న తంత్రంతో పితృదేవతలు శాంతిస్తారా అంటే శాస్త్రంలో చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మనం ఏదైతే ఇంతకుముందు అనుకున్నాం కదా పనులు పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి. రోజు రోజుకి రోజు రోజుకి మనం చేసే పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ఇది ఎప్పుడు పక్కాగా గుర్తుంచుకోండి, ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు, అమావాస్య రోజున మాత్రమే చెయ్యాలి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇది ఆ టైంలో రాహుకాలం ఉండకూడదు. ఉదయాన్నే ఉదయాన్నే మీరు ఉదయాన్నే మామూలుగా ఆరింటి దగ్గరకు ఏడింటికి వెళ్ళారనుకోండి, ఆ టైంలో రాహుకాలం ఉండకూడదు. తెల్లారుజాము నాలుగు గంటలకు వెళ్ళారనుకోండి, ఆ టైంలో రాహుకాలం ఉండకూడదు. రాహుకాలం లేని టైం చూసుకొని ఉదయాన్నే చేయాలి. ఇది ఉదయం పూట చేసే తంత్రం. ఇది అమావాస్య తిథిలో చేసే తంత్రం. ఓకే, ఇప్పుడు పితృపక్షం ఉంది, చెయ్య ఇప్పుడు చేయమని చెప్పి అంటున్నాను. తర్వాత అమావాస్యని చేసుకోవచ్చా? తర్వాత అమావాస్య తిథిలోనే చేయొచ్చు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏదైతే పనులు ఆటంకాలు కలుగుతున్నాయో, వివాహాల ఆటంకాలు కలుగుతున్నాయో, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న విషయాలు గొడవలు అవుతున్నాయో, ఆరోగ్యం అనుకోకుండా దెబ్బతింటుందో, శాస్త్రాన్ని మామూలు పండితులు కొంతమందికి కొన్ని రోజులకు సడన్గా పని చే అంటే చేస్తున్న పని గుర్తు రాకుండా పోవటం అలాంటివి జరుగుతుంటాయి పితృదేవ పితృదేవతల శాపం వల్ల. ఇలాంటివి తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది మిత్రులందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది డబ్బులు ఖర్చు అయ్యే తంత్రం కాదు. ఇది మా ఇది ఎంత అవుతాయి, నేను పన్నెండు రూపాయలు నువ్వులకి, అలాగే ఇది ఒక ఎంతండి, ఇది ఒక నలభై రూపాయలు పెసలు అవుతాయి, ఇంకా తక్కువ అవుతాయి. అంది నలభై రూపాయలు పెసలు. నేను ఇది రెమెడీ చేయడం కోసం, మీకు చూపించడం కోసం నేను తీసుకురావడం జరిగింది. ఇది నేను రేపు శనివారం నాడు ఉదయం నేను ఇది ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నేను కూడా మనిషినే కదా. ఈ తంత్రం చెప్పడమే కాదు, ఆచరించే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చేస్తే మంచి జరుగుతుంది. కష్టాల్లో ఉన్నాము అనే వారికి ఇది కొంగు బంగారంలా పనిచేస్తుంది. మిత్రులందరికీ నా చిన్న వినపం ఏంటంటే, పది మందికి తెలియచేయండి, షేర్ చేయండి, మీ దగ్గరలో ఉన్న పండితులను కూడా కనుక్కోండి. అలాగే మీరు ఖచ్చితంగా మీ పెద్దలు, తల్లిదండ్రులు ఉన్నవారు ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూలో, పిండ ప్రదానం పాయింట్ ఆఫ్ వ్యూలోను కాకులకి పక్షులకి భోజనం పెట్టండి. ఏం భోజనం అంటే మామూలుగా మీ పితృదేవతలు మీ పెద్దల్ని తలుచుకొని పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళకి సమస్యల నుంచి బయటపడతారు. శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఇలాంటివి చేయడం వల్ల పుత్ర సంతానం కలుగుతుంది, లేకపోతే స్త్రీ సంతానం కలుగుతుంది అంటారు. కొంతమందికి పిల్లలు కలుగుతూ కలగరు, శాపం వల్ల కలగరు, కానీ వాళ్ళకు కూడా పిల్లలు కలుగుతారని శాస్త్రంలో ఉంది. ఇది కొంతమంది అంటారు, ఎన్ని మాటలు వేస్ట్ మాటలండి, ఎలాగ చెప్తుంటారండి. మీరు ఇలాంటివి ఏం పట్టించుకోమాకండి.
వంద రూపాయలు కూడా ఖర్చు కాకుండా ఉదయాన్నే లేచి చేసే తంత్రం వల్ల ఫలితాలు ఉంటాయి. ఇది మీరు జాగ్రత్తగా విన్నారు కదా. ఇది కొంచెం లెంతీ వీడియో అవడం వల్ల మీరేమీ స్కిప్ చేయమాకండి, చూడండి అని చెప్పండి, మిత్రులకు ముందే చెప్పండి చూసిన వాళ్ళు, ఎందుకంటే ఇది పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. ఇలా చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్పింది. మీరు ఆచరించండి. ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు, ఉదయం పూట చేసుకోవచ్చు. రాహుకాలం మాత్రం ఉండకూడదు. పెసలు అలాగే నువ్వులు, రూపాయి కాయిను, అంతేనండి, ఇంతకన్నా ఏం అవసరం లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది పక్కాగా పనిచేసే తంత్రం. ఎలాంటి తంత్రాలు మిత్రులు అడిగారు, మనకి ఉద్యోగాలు అలాగే వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి ఇలాంటి చేసుకోవడం వల్ల, పితృదేవతలు శాంతిస్తారు, చేయండి. బ్రాహ్మణులకి దానం ఇవ్వండి. మీరు ఇది అనుకోవచ్చు, దానం అంటే ఒక భోజనానికి, ఒక పూట భోజనానికి డబ్బులు ఇవ్వండి. లేదు వాళ్ళకి కావాల్సిన ఒక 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 పూట వండుకోవడానికి కావాల్సిన వస్తువులు ఇవ్వండి. ఇలాంటి చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయండి. ఇది మన శాస్త్ర మన మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన సనాతన ధర్మంలో ఉన్న తంత్రాలన్నీ కూడా నిత్య జీవితంలో ఇవన్నీ అందరికీ తెలిసినవే, నేను చెప్పేది ఏమీ లేదని అందరికీ తెలిసినవే. ఇది చెయ్యండి, ఆచరింపజేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో మార్పులు తొందరగా రావడానికి ఒక అద్భుతమైన అవకాశం. ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే, ఎంతమందికి ఫార్వర్డ్ చేయగలిగితే తొందరగా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇది మహాలయ పక్ష అమావాస్య, చేసిన వారికి ఖచ్చితంగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి మిత్రులారా. ఇది అందరూ కూడా ఆచరిస్తే మంచి జరుగుతుందని నా ఉద్దేశం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.